నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే.
నమస్కారం. ఆశౌచ ధర్మ సందేహాలు సమాధానాల్లో భాగంగా ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు మరణించినప్పుడు ఆ రోజులు మంచివి కానప్పుడు ఆ ఇల్లు విడిచిపెట్టాలి అని చెప్పి ఒక నియమం ఉంది. అంటే ఒక్కో ఒక్కో నక్షత్రానికి ఇన్ని నెలలు అని చెప్పి వదిలిపెట్టాలని చెప్పి ఉంది. ఏ నక్షత్రానికి ఎన్ని రోజులు వదిలిపెట్టాలి, అలాగే ఏ రోజులు మంచివి, ఏ రోజులు మంచివి కావు, ఏ తిథులు మంచివి, ఏ తిథులు మంచివి కావు అనే విషయం మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ విధి ముహూర్త సింధువు అనే గ్రంథంలో అశుభకర్మ ప్రకరణము అనే ప్రకరణంలో డెబ్బై ఏడో పేజీలో వ్రాయబడి ఉంది. ఈ ఎవరైనా కనుక చనిపోయినప్పుడు వాడి ముందు తిథి చూసుకోవాలి. తిథి తర్వాత వారం, వారం తర్వాత నక్షత్రం చూసుకోవాలి. తిథుల్లో పాడ్యమి, విదియ, షష్ఠి, సప్తమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి ఈ తిథులు మంచివి కావని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. అలా కాకుండా ఈ తిథుల కంటే వారానికి దోషం ఎక్కువగా ఉంటుందని చెప్పి ఈ వారాల్లో శుక్రవారం మంగళవారం అయితే చాలా కీడు చెప్పబడి ఉంది. అందులో ఈ శుక్రవారం మంగళవారాల్లో ఒక మంగళవారం చాలా చెడ్డదని చెప్పి చెప్పబడి ఉంది. ఈ తిథులు వారాలకి ఈ మంగళవారం శుక్రవారం సహాయంగా నక్షత్రాలు ఉన్నాయి. నక్షత్రాల్లో ద్విపాద నక్షత్రాలు కానీ, త్రిపాద నక్షత్రాలు కానీ, ధనిష్టా పంచకాలు కానీ, ఇవి ఏదైనా కానీ ఈ నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రం కానీ కలిసినట్లయితే అది ఇంకా మిక్కిలి దోషంగా చెప్పబడి ఉంది. ఈ మరణ విషయంలో తిథి కంటే వారం, వారం కంటే నక్షత్రము ఎక్కువ కీడుని ఇచ్చేవిగా ఉన్నాయి.
ఇప్పుడు నక్షత్రాల్లో ద్విపాద నక్షత్రాలు, త్రిపాద నక్షత్రాలు, ధనిష్టా పంచకాలు. ద్విపాద నక్షత్రాలు అంటే ఒక్కొక్క రాశిలో రెండు పాదాలు ఉండేటటువంటి నక్షత్రాలు. అదే త్రిపాద నక్షత్రాలు అంటే ఒక పాదంలో మూడు పాదాలు ఉండే నక్షత్రాలు. అవి ద్విపాద నక్షత్రాలు మృగశిర, చిత్త, ఇవి ద్విపాద నక్షత్రాలు. త్రిపాద నక్షత్రాలు కృత్తిక, పునర్వసు, ఉత్తర, విశాఖ, ఉత్తరాషాఢ, ఇవి త్రిపాద నక్షత్రాలు. ఇంకా ధనిష్ట పంచకాలు ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ నక్షత్రాలులో గనక మరణించినట్లయితే ఆ ఇంటికి దోషం, ఆ ఇల్లుని వదిలిపెట్టాలని చెప్పి అంటారు. ఈ ద్విపాద నక్షత్రంలో గనక ఎవరైనా కనుక చనిపోయినట్లయితే ఇల్లు విడిచిపెడితే మూడు మాసాలు ఇల్లు విడిచిపెట్టాలని చెప్పి శాస్త్రం చెప్తుంది. త్రిపాద నక్షత్రాలు ధనిష్ట పంచకాలు కనుక అయినట్లయితే ఆరు మాసాలు వదిలేయాలని చెప్పి చెప్పబడుతూ ఉంది. ఈ కొంతమంది చెప్పింది ఏంటంటే ఈ ధనిష్టకేమో ఆరు మాసాలను, శతభిషానికి మూడు మాసాలు ఇల్లు విడిచిపెడితే సరిపోతుంది. అలాగే పూర్వభాద్రకు ఒక నెల పదిహేను రోజులు, ఉత్తరాభాద్రకి నెల, రేవతికి పదిహేను రోజులు వదిలితే సరిపోతుంది అని చెప్పి కొంతమంది చెబుతున్నారు. ఈ విషయాన్ని, ఈ గ్రంథంలో ఉన్న విషయాన్ని మీకు చదివి వినిపిస్తాను. మృతికి ఒకటి, రెండు, ఆరు, ఏడు, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తిథులు మంచివి కావని శాస్త్రమును చెప్పబడినది. కానీ ఒక్క తిథికి ప్రాముఖ్యము లేదు. తిథి మంచిది కాకపోవటం వలన వచ్చే ప్రమాదము కూడా ఏమీనూ లేదు. ఈ తిథుల కన్నా వారదోషం ఎక్కువ. శుక్ర మంగళవారములలో మృతి కలిగిన ఎడల ఎక్కువ కీడు చెప్పబడి ఉన్నది. అందున ముఖ్యముగా మంగళవారం చాలా చెడ్డది. మృతి ఈ మంగళ శుక్రవారములలో పడి దానికి సహాయముగా ద్విపాద నక్షత్రము కానీ త్రిపాద నక్షత్రములు కానీ ధనిష్టా పంచకములో ఏది అయినా కానీ అయినచో ఆ ఇంటికి అత్యంత దోషముగా పరిగణించవలెను. మరణ విషయమున తిథి కంటే వారమును, వారము కంటే నక్షత్రమును అత్యంతము కీడునిచ్చునుగా పరిగణించవలెను.
ద్విపాద నక్షత్రములు మృగశిర, చిత్త. త్రిపాద నక్షత్రములు కృత్తిక, పునర్వసు, ఉత్తర, విశాఖ, ఉత్తరాషాఢ. ధనిష్ట పంచకము ధనిష్ట, శతభిషము, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. పైన ఉదహరించిన నక్షత్రములలో ఇంటిలో మరణము కలిగిన ఎడల ఆ ఇంటికి దోషము, ఆ ఇల్లు వదిలివేయవలెను. ద్విపాద నక్షత్రములైన ఎడల మూడు మాసములు వదిలివేయవలెను. త్రిపాద నక్షత్రములు ధనిష్ట పంచకము అయినచో సామాన్యముగా ఆరు మాసములు వదిలివేయవలెనని చెప్పినారు. కానీ ఈ అభిప్రాయమును అందరూ అంగీకరించి ఉండలేదు. వీరి అభిప్రాయం ప్రకారము ధనిష్టకు ఆరు మాసములను, శతభిషమునకు మూడు మాసములను, పూర్వభాద్రకు ఒక నెల పదిహేను రోజులను, ఉత్తరాభాద్రకు ఒక నెలను, రేవతికి పదిహేను రోజులు మాత్రమును వదిలిన చాలును. ఇది ఈ విషయం దీంట్లో వ్రాయబడి ఉంది. ఈ పైన చెప్పబడినటువంటి ద్విపాద త్రిపాద నక్షత్రములు తర్వాత ఆ ధనిష్ట పంచకములు కాకుండా ఈ రోహిణి భరణి నక్షత్రములు కూడా దోష నక్షత్రములుగా చెప్పబడి ఉన్నాయి. అంటే తిథి వారాలతో పాటు ఈ రో ద్విపాద త్రిపాద నక్షత్రాలు ధనిష్ట పంచకాలు కాకుండా రోహిణి కానీ భరణి నక్షత్రంగా కానీ కనుక చనిపోయినట్లయితే ఈ చెడుగా చెప్పబడి ఉంది. ఈ రోహిణి కంటే భరణి నక్షత్రమే ఎక్కువ చెడు నక్షత్రంగా కూడా శాస్త్రంలో చెప్పబడింది. ఈ రెండు నక్షత్రాలకి కనుక ఒక మాసం ఇల్లు వదిలిపెడితే సరిపోతుంది. కనుక ఆ ఈ విషయాన్ని గమనించి ఆ అంటే కొంతమందికి అవి ఇల్లు వదిలిపెట్టడం కుదరదు. కుదరనప్పుడు వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే ఉదక శాంతి చేసుకుని ఆ ఇంట్లో ఉండిపోవటం అనేది జరుగుతుంది. కొంతమంది సెంటిమెంట్గా ఇల్లు వదలాలి అనుకున్న వాళ్ళు ఈ నక్షత్రాలు చూసుకుని ఏ నక్షత్రంలో పడిందో చూసుకుని దానికి సంబంధించినటువంటి మాసాలు వదిలిపెట్టేసి అయిన తర్వాత మళ్ళీ మంచి రోజు చూసుకుని పుణ్యవాచనం అది చేసుకుని శుద్ధి చేసుకుని తిరిగి ఇంట్లో ప్రవేశించడం మంచిది. కనుక ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.